ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి సన్నిధికి దగ్గరలో ఉన్నటువంటి నాగతీర్థం. శ్రీవారి భక్తురాలైనటువంటి వెంగమాంబ శ్రీవారి పూజా కైంకర్యాల కోసం పూలు లేని సమక్షంలో పూజకు పువ్వుల కొరకై గంగాదేవిని ప్రార్థించి ఇక్కడ వేడుకోవడం జరిగింది. కాబట్టి సాక్షాత్తు గంగాదేవి ఈ తీర్థంలో వెలిసింది. ఎటువంటి ప్రవాహం లేదు, నేల మీదుగా సహజమైన ప్రవాహం, నీటి ప్రవాహం. సీతారామ ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి. నీటి ప్రవాహం ఎప్పుడూ నీటి ప్రవాహం వస్తూనే ఉంటుంది. అత్యంత చల్లదనమైనటువంటి, రుచికరమైనటువంటి స్వచ్ఛమైన మంచినీరు, జలధార. నీటి బుగ్గ. ఎల్లప్పుడూ నీరు ఇదే విధంగా ఉద్భవిస్తూనే ఉంటుంది. ఈ తీర్థంలో వెలిసినటువంటి విజయ గణపతి. అదేవిధంగా పరమేశ్వరుడు.
అభిషేకానికి అనువుగా ఉండేటువంటి ప్రదేశం. ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికి వారే పూజా సామాగ్రి తెచ్చుకొని ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు స్వామికి. నాగుల కట్ట, నాగదేవతల ప్రతిష్ట. నాగసర్పాకృతిని పోలినటువంటి ఒక వృక్షం. అమ్మవారి త్రిశూలం. తిరుమల అనేకమైన పుణ్యతీర్థాల్లో విశేషమైన తీర్థం నాగతీర్థం. శ్రీవారి దేవాలయానికి అతి దగ్గరలో ఉన్నటువంటి తీర్థం శేషతీర్థం. మునులు మహర్షులు తపస్సు చేసుకునేటువంటి గుహ. తీర్థం గొప్ప ప్రాశస్త్యం కలిగినది. ఓం నమో వెంకటేశాయ.